హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్లాంట్ వచ్చి అల్మండా ఫ్లవర్ ప్లాంట్ అండి. ఇవాళ ప్లాంట్ గురించి అయితే చెప్తాను. అండ్ అలాగే ఈ చెట్టు వచ్చేసరికి కలువేర పూ చెట్టు అండి, గన్నేరు చెట్టు అని కూడా అంటారు కొంతమంది. నేనైతే టబ్లో వేసి పెంచుతున్నాను. చూసారుగా ఎంత బాగా వచ్చినాయో పూలు, బాగా పూస్తున్నాయి అనమాట. అలాగే ఈ ప్లాంట్ పేరు వచ్చండి అల్మండా ఫ్లవర్ ప్లాంట్ అండి. చూసారు కదా, విచ్చుకుంది చక్కగా ఎంత బాగా పూలు విచ్చుకుంటున్నాయంటే ఈ ఇయర్ మొత్తం పూస్తాయండి. ఇంకా సంవత్సరంలో ఉన్న మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పూలు పూస్తూనే ఉంటుందండి. ఇది ఒక బూషీ వెరైటీ ప్లాంట్ అనమాట. చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. అలాగే దీన్ని మనం స్టెమ్ కటింగ్ కూడా పెట్టుకోవచ్చు. మనం నర్సరీ నుంచి తీసుకొచ్చి పెట్టుకునేటప్పుడే మంచి అంటే టబ్ కానీ కుండీ కానీ కొంచెం పెద్ద సైజు ఉన్నదైతే ఇచ్చుకుంటే మనకి ఇది చక్కగా చాలా తొందరగా ఎదిగేస్తుంది. కాబట్టి మనకి కొంచెం పెద్ద డ్రమ్ ఇచ్చుకుంటే మంచిదండి. కుండీ అన్నా ఇచ్చుకోవచ్చు. మన ఇంట్లో ఏది ఉంటే అదండి, వేస్ట్గా పాడైపోయినవి ఏమన్నా ఉంటే వాటిలోనే ఎక్కువగా మొక్కలు వేస్తాం కదా. నేనైతే ఫ్రూట్ ట్రే తీసుకుని ఫ్రూట్ ట్రేలో వేసాను అనమాట. దీన్ని ఇప్పుడప్పుడే నేను రిపోర్ట్ కూడా చేయనవసరం లేదు. చూసారుగా చక్కగా బుషీగా ఎన్ని పూలు పోస్తున్నాయో, బుషీ వెరైటీ అనమాట ఇది. అలాగే ఇందులో తీగజాతి కూడా ఉంటుందండి, రెండు మూడు రకాలు ఉంటుంది. దీని ఆకు కూడా చాలా సన్నగా దలసరిగా ఉంటుందన్నమాట. ఒక్కొక్క చెట్టుకైతే పలచగా ఉంటుంది ఆకు. మళ్ళీ చెప్తున్నానండి, ఈ ప్లాంట్ పేరు వచ్చి అల్మండా ఫ్లవర్ ప్లాంట్ అనమాట. నాకు తెలిసిన విషయాలు మాత్రమే చెప్పగలిగాను. ఇంకా దీని గురించి ఏమన్నా ఉంటాయేమో తెలుసుకొని మీకు మళ్ళీ ఇంకొకసారి వివరిస్తానన్నమాట. చూసారు కదండి, చెట్టు నిండా ఎన్ని పూలు పూచాయో, ప్లేట్ నిండిపోయినాయి అనమాట. ఎన్ని పూలు పోస్తుందండి. నాకు పూజ చేసుకోవటానికి మా డాబా మీదే బోల్డ్ అని పూలు పూయించుకుంటున్నాను నేను. అలాగే ఇది వచ్చి గన్నేరు చెట్టు అంటారు, కొంతమంది కలవేరు పువ్వు చెట్టు అంటారు. మేమైతే కలవేరు పువ్వు చెట్టు అని అంటామండి. శివుడికి చాలా ఇష్టం అనమాట ఈ పువ్వులంటే. ఇది చాలా వరకు అండి గుమ్మం దగ్గర వేసుకోరు, ఇంటి దగ్గర పెంచుకోరు అని అంటారు. అవన్నీ అబద్ధం అనమాట. చాలా మంచిదండి. క కల కలవారు అవుతారు అనేసి అని అంటారండి కలవేరు పువ్వు చెట్టు పెంచుకునే వాళ్ళు. వేసేటప్పుడైతే మా వారు వేసుకొని ఇష్టం అనేసి అని అన్నారు. నేనైతే ఒక హండ్రెడ్ రూపీస్ టబ్లో వేసాను అనమాట. వేసిన ఒక సిక్స్ మంత్స్లోనే నాకు పువ్వులు పూయటం అనేది స్టార్ట్ అయిందండి. ఒక ప్లేట్ నిండా పూలు పోస్తాయి అన్నమాట. నాకు పూజ చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. పూలు నేను బయట నుంచి తెప్పించుకుంటా తక్కువ. అలాగే నా గార్డెన్లో వచ్చిన ఈ ప్లాంట్స్కి నేను పూలు అనేవి ఎక్కువగా పోయించుకుంటూ ఉంటాను.
ప్రతిరోజు పోస్తాయండి. ప్రతిరోజు నేను దేవుడికి సమర్పిస్తూ ఉంటాను ఈ పూలు అనేవి. అలాగే నేను కిచెన్ వేస్ట్, బనానా ఫెర్టిలైజర్ ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటానండి పువ్వులు పోయటానికి. బనానా ఫెర్టిలైజర్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఆకుకూరలకు తప్పించి ప్రతి ప్లాంట్కి కూడా బనానా ఫెర్టిలైజర్ అనేది ఇచ్చుకుంటే చాలా మంచిదన్నమాట. చక్కగా బుషీగా పోస్తాయండి పూలు. చూసేవాళ్ళకి కూడా మీరు డాబా మీద ఇన్ని పూలు పూయిస్తున్నారా అనేంత ఆశ్చర్యం వస్తుందన్నమాట. మీరే చూస్తున్నారు కదండి, చెట్టు చిన్నది, పూలు దాని నిండా ఉన్నాయి. అంటే ఏదో అంటారు కదా, పిట్ట కొంచెం కోతగనం అని, అలా పోస్తాయన్నమాట. టూ డేస్కి ఒకసారి నేను పూలు పోస్తూ ఉంటా, తుంచుతూ ఉంటాను. చూసారు కదండి, అవి ఇవి కలిపి నాకు ప్లేట్ అయితే నిండిపోయింది. మంచి కలర్ఫుల్గా yellow colour and pink colour ఫ్లవర్స్తో plate చూసారు ఎంత నిండుగా ఉందో. ఇలాంటి ఒక రెండు మొక్కలు మీరు గార్డెన్లో పెట్టుకోండి, పువ్వులకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఒక గార్డెన్లో ఉండేసరికి మనం గులాబీలు కూడా వేస్తాం కదా, నాకు ఒక గులాబీ వచ్చింది. అండ్ అలాగే శంకు పుష్పాలు కూడా నేను మొక్కలు వేసాను, అవి కూడా మొక్కల్లో పూలు వస్తున్నాయి అన్నమాట. వైట్ శంకు పుష్పం ఉంది, అలాగే బ్లూ కలరు శంకు పుష్పాలు కూడా నా దగ్గర పూస్తున్నాయి అన్నమాట. సో అవి కూడా చూసేయండి. ఇదేనండి నా ఈరోజు నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ చివరి వరకు వీడియో చూసినందుకు thanks for watching. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్.